నేను ఇక్కడ 4500 పెట్టిన మెయిన్ రీజన్ ఏంటంటే, మనకిక్కడ మన Kohinoor Diamond అనేది దీంట్లోనే ఉందన్నమాట. సో వాళ్ళు మన దగ్గరికి దొంగతనం చేసి తీసుకొచ్చుకున్నారు. కోహినూర్ వజ్రం అనేది ఇక్కడనే ఉందన్నమాట. ఇది ఒక్కటే కాదు, అండ్ వాళ్ళు పరిపాలించిన ప్రతి ఒక్క కంట్రీలో ఈ డైమండ్స్, ఈ జ్యువెలరీ ఏదైతే ఉందో అన్నీ ఇక్కడ పెట్టిరనమాట. సో దాని వాళ్ళు డైమండ్ కొట్టేసిన చెప్తలేరు, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిరని చెప్పి రాసుకుర్రు. సో ఇప్పుడు మొత్తానికి మనం టవర్ ఆఫ్ లండన్కి వచ్చేసాం అనమాట. సో మొన్న అయితే మాకు కుదరలేదు యాక్చువల్లీ. సో ఈరోజు కొంచెం రష్ తక్కువ ఉందని చెప్పేసి ఈరోజు వచ్చేసినాము. డే 3 అనమాట ఈరోజు. సో ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ మనకు 4500 రూపీస్ పడింది. లైక్ మాకు టైం లేక ఇంకా 4500 రూపీస్ పెట్టాల్సి వచ్చింది. బట్ మీరు మాత్రం పర్ఫెక్ట్ డే మాత్రం కరెక్ట్గా ఉంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే, నేను లింక్ ఇస్తాను, ఆ లింక్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకుంటే 2500కి వస్తుంది అనమాట. 3-4 డేస్ ముందు బుక్ చేసుకుంటే. సో అది బెటర్ చాలా. మాకైందంటే టైం లేదు, అండ్ మేము 3 డేస్ తర్వాత బుక్ చేసుకుందాం అనుకున్నా కూడా మళ్ళీ తర్వాత ప్లాన్ ఏముంటుందో తెలియదు అనమాట. సో దీనికోసం మళ్ళీ వేరే ప్లాన్స్ అనేటివి బ్లాక్ చేసుకోవాల్సి వస్తుంది ఏదైనా ఉంటే మాత్రం. సో అందుకనే మేము ఈరోజు వచ్చేసినాము. సో ఒక టికెట్ 4500 రూపీస్. నేను వర్తో కాదో కూడా చెప్తాను. నేను ఇక్కడ 4500 పెట్టిన మెయిన్ రీజన్ ఏంటంటే, మనకిక్కడ మన Kohinoor Diamond అనేది దీంట్లోనే ఉందన్నమాట. సో అది అందుకనే నేను పెట్టిన. సో మా పేరెంట్స్ కూడా చూపిద్దామని చెప్పేసి. సో యా, ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ ఎంట్రన్స్ ఎక్కడ ఉందో చూడాలి. సో మీరు చూసుకుంటే లండన్ బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది అనమాట ఈ టవర్ ఆఫ్ లండన్ కూడా. బాగుంది. ఇక్కడికి వెళ్ళి కూడా వ్యూ పాయింట్ చాలా బాగుందన్నమాట. మీరు ఫొటోస్ దిగాలనుకుంటే లైక్ ఇది one of the best place అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయినాము. సో మనం ఫస్ట్ మన మెయిన్ వచ్చేసి క్రౌన్ జ్యువెలర్స్ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళిపోదాము. సో లోపల వీళ్ళు బాగానే కాకిలతో ఆడుకుంటారు. అది చూడండి వీళ్ళు ఇప్పుడు ఇది ఏంటిది ఇది represents the largest members of crown family. So ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. నడుచుడు చాలా ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి లోపల. చూద్దాం మరి ఎలా ఉంటుందో. మీరు చూసిరా క్రౌన్ ఆఫ్ జ్యువెలర్స్కి ఎంత పబ్లిక్ ఉన్నారో. లైన్ చూడండి ఒకసారి ఎంత పబ్లిక్ ఉన్నారో. ఓ my God, ఎంతసేపు అవుతుంది అట్లా అంటే. ఇది క్రౌన్ ఆఫ్ జ్యువెలర్స్ అనమాట.
చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. CR3 ఉంది. మీరు చూసిరా ఈ లైన్ మొత్తము క్రౌన్ ఆఫ్ జ్యువెలర్స్ కోసం అనమాట. ఏం తెలుసా మీకు ఇది? క్రౌన్ ఆఫ్ జ్యువెలర్స్ అనేది టవర్ ఆఫ్ లండన్‌లో ఉంటదనమాట. ఈ టవర్ ఆఫ్ లండన్‌లోనే అంటే ఈ యొక్క ప్లేస్‌లోనే మన కోహినూర్ వజ్రం అనేది ఉందనమాట. సో, మనం ఇప్పుడు లోపలికెళ్ళిపోయి చూద్దాము. మోస్ట్‌లీ అక్కడ షూటింగ్ ఎలా చేస్తే మాత్రం 100% నేను షూటింగ్ చేసుకొని వస్తాను. మీకు విజువల్స్ మాత్రం మస్తుంటాయి. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మన కోహినూర్ వజ్రం ఉన్న ప్లేస్ అనమాట ఇది. లిటరల్లీ నేను దాన్ని ఇప్పుడు చూడబోతున్నాననమాట లోపల. సో, చెప్తాను ఎలా ఉంటుందో నా ఎక్స్‌పీరియన్స్ కూడా. బట్ మీరు ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట ప్లేసెస్. అంటే the crown of jewels అని ఒకటి ఉంది కదా ఇది. సో, వాళ్ళు మన దగ్గరికెళ్ళి దొంగతనం చేసి తీసుకొచ్చుకున్నారు. కోహినూర్ వజ్రం అనేది ఇక్కడనే ఉందన్నమాట. ఇది ఒక్కటే కాదు, అండ్ వాళ్ళు పరిపాలించిన ప్రతి ఒక్క కంట్రీలో ఈ డైమండ్స్, ఈ జ్యువెలరీ ఏదైతే ఉందో అదన్నీ ఇక్కడ పెట్టిరనమాట. సో, దానికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఎండ్ వరకు చూసాక మీకు ఇన్ కేస్ ఏ డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ చేయండి. మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి ఎన్నో కంటెంట్ నేను మన ఛానల్లో షేర్ చేస్తుంటాను. సో, ఇదే మన కోహినూర్ వజ్రం ఉన్న ప్లేస్ అనమాట. చూడండి. సో, ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో, ఏంది కథ అని చెప్పేసి. లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది లైన్ అయితే. టూ మచ్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా మా లక్ ఏంటంటే ఈరోజు అంత సన్నీగా లేదు. యాక్చువల్లీ సమ్మర్ టైం అనమాట. బట్ ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది ఈరోజు మాత్రం. ఇక లక్ అనే చెప్పుకోవాలి. సో, ఇక్కడ చూసుకుంటే the crown jewellers అట్లా చాలా ఉంటాయి అన్నమాట. వైట్ టవర్ అని అది ఇది ఏవో ఉన్నాయి. బట్ క్రౌన్ జ్యువెలర్స్ ఒక్కదానికి ఇంత పబ్లిక్ ఉన్నారు. దాన్ని మనం వచ్చేసాం అనమాట దగ్గరికి. The crown jewels. So, మన కోహినూర్ డైమండ్ చూడటానికి లోపలికి వెళ్ళబోతున్నాము. ఇప్పుడే మనది అయిపోయిందనమాట Tower of London. So, Kohinoor వజ్రం కానీ, అండ్ కోహినూర్ వజ్రమే కాదు, ఆఫ్రికా నుంచి తెచ్చుకున్న కిందిస్తాను చూడండి. సో, ఇది కూడా one of the most costliest diamond అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ కాస్ట్లీయెస్ట్ డైమండ్ అనేది అదే. అండ్ నెక్స్ట్ మన కోహినూర్ డైమండ్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఆ డైమండ్ ఏదైతే ఉందో ఆఫ్రికా నుంచి దగ్గర నుంచి వచ్చినది, అది 3506 క్యారెట్స్ సంబంధించిన డైమండ్ అనమాట అది. సో, అది. అండ్ ఇంకొకటి వచ్చేసి మన కోహినూర్ డైమండ్. అది ఎంత క్యారెట్స్ సంథింగ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. బట్ అది ఎలా వచ్చిందో మాత్రం అయితే చెప్పారనమాట. అది ఎలా వచ్చిందంటే వాళ్ళు మంచిగా రాసిరనమాట. మనకు అది గోల్కొండ లైక్ అక్కడి నుంచి దొరికింది. సో, అక్కడి నుంచి లైక్ మన ఇండియాలో ఫస్ట్ స్ప్రెడ్ అయ్యి అక్కడి నుంచి ఇరాన్కి వెళ్ళింది. అండ్ ఇరాన్ నుంచి మళ్ళా ఆఫ్ఘనిస్తాన్, అండ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి మళ్ళీ అది పంజాబ్కి వచ్చిందనమాట. సో, పంజాబ్లో ఉన్న ఒక సింగ్ అతను వాళ్ళు ఇక్కడ ఏం చేసారు తెలుసా? వీళ్ళు ఇక్కడ గుంజేసుకున్నామని చెప్పి రాయలేదు. వాళ్ళు ఏం చెప్పి రాసిరంటే పంజాబ్లో ఉన్న ఒక సింగ్ అంటే కుల్దీప్ సింగ్ అనుకుంటా, నేను ఒకసారి కింద ఇస్తాను చూడండి. ఆ పర్సన్ క్వీన్ విక్టోరియాకి ఇచ్చాడని చెప్పి రాసిరనమాట.
ఇండియన్సే మాకిచ్చారు గిఫ్ట్‌గా అని చెప్పి రాసిర్రు. అండ్ ఇదే కాదు, ఆఫ్రికాలో ఉన్న మోస్ట్ ప్రీషియస్ డైమండ్ అని చెప్పాను కదా! సో, అది కూడా వాళ్ళు అదే చెప్పిర్రనమాట. ఆ సౌత్ ఆఫ్రికాకి అండ్ మా ఇంగ్లాండ్‌కి ఉన్న రిలేషన్‌షిప్‌తోని బిల్డ్ చేసుకోవడానికి సౌత్ ఆఫ్రికా వాళ్ళే మాకు గిఫ్ట్‌గా ఇచ్చారని చెప్పేసి డైమండ్. సో, అది వాళ్ళు లైక్ డైరెక్ట్ చెప్పలేదు. సో, గిఫ్ట్ ఇచ్చారని చెప్పారు. కానీ ఒక్కటేందంటే వాళ్ళు డైమండ్ కొట్టేసిరని చెప్తలేరు. వాళ్ళు మాకు గిఫ్ట్ ఇచ్చిర్రని చెప్పిర్రు. గిఫ్ట్ ఇచ్చిర్రని చెప్పి రాసుకుర్రు. ప్రతి దాంట్లో ప్రతి డైమండ్ చాలా ఉన్నాయి లోపల అసలు చెప్పాలంటే. అండ్ ఈ రాజులకు సంబంధించిన ఇదేందుంటదంటే మొన్ననే రీసెంట్‌గానే రాజు కూడా చేంజ్ అయ్యిండనమాట. సో, రాజు చేంజ్ అయినప్పుడు చాలా అంగరంగ వైభవంగా మొత్తం ఇట్లా జులూస్ తీసుకుంటా మొత్తం చేస్తారనమాట. అంటే మొత్తం హడావిడి చేసి చేస్తారనమాట. సో, దానికి సంబంధించిన మొత్తం ఐటెమ్స్ ఉంటాయి కదా! లైక్ డ్రెసెస్ గానీ అవన్నీ లోపలున్నాయి. అండ్ ఇప్పటివి కాదు, 17 లైక్ 1700 సెంచరీ సంబంధించిన డ్రెసెస్ గానీ, అండ్ దానికి సంబంధించిన ఆర్నమెంట్స్ గానీ ఎవ్రీథింగ్ లోపల ఉన్నాయన్నమాట. సో, అదే one of the main thing attraction అనమాట. బట్ 4000 వర్త్ అంటే సీ, Kohinoor Diamond చూడాలనుకుంటే మాత్రం ఓకే. బట్ లేకపోతే మాత్రం ఇంకా అంతకు మించింది ఇంకేం లేదు ఇక్కడ చూడాలంటే కూడా. కొన్ని ఉన్నాయి గానీ అంత వర్త్ ఏం కాదు మిగతాయన్నీ. సో, ఇన్ కేస్ మీకు హిస్టరీ ఇంట్రెస్ట్ ఉంటే, లైక్ బ్రిటిష్‌కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంటే, వాళ్ళకి సంబంధించిన ఆర్నమెంట్స్ చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రండి. సో, అప్పుడైతే ఓకే. అండ్ ఇంకోటి తెలుసా? మేమున్నప్పుడు మాత్రం మీరు చూసినా కదా లైన్ ఎంతుందో. ఇప్పుడు చూడండి లైన్ అసలు ఖాళీ ఉంది మొత్తం. అసలు లైన్ అంతా ఖాళీ ఉంది ఇప్పుడు. ఎందుకో. మేమొచ్చినప్పుడైతే ఆ చెట్టు దగ్గర నుంచి లైన్ ఉండే మొత్తం ఇట్లా. So, yeah! మీరొస్తే మాత్రం ఇట్లా ఈ టైంలో ప్లాన్ చేసుకోండి. లైక్ 1:30 అయితుంది ఇప్పుడు. 1:30, 2:00 అవుతుంది. సో, అప్పుడు ప్లాన్ చేసుకోండి. నాకు తెలిసి అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ Tower of London పూర్తి చేసేసుకొని, ఇక్కడ నుంచి పక్కనే టవర్ బ్రిడ్జ్ ఉందన్నమాట. సో, అది ప్లాన్ చేసుకుంటారు. సో, అందుకనే మార్నింగ్ టైమ్ వచ్చినాం కాబట్టి మాకంత పబ్లిక్ ఉండే. ఇవి రావెన్స్ ఏంటిదో. సో, ఇప్పుడు మనం రాయల్ బీట్స్ అనేది ఒక ప్లేస్ ఉందన్నమాట. ఎగ్జిబిషన్ అని అంటారు దాన్ని. సో, ఇప్పుడు మనం దాంట్లోకెళ్ళిపోయి చూద్దాము అది ఎలా ఉంటుందో. రాయల్ బీట్స్ అని ఉంది పేరు. చూడాలి ఏంటిది అసలది.
Is
నాకు తెలిసి ఇది అప్పట్లో ఇది ప్రొటెక్షన్ అనుకుంటా వాళ్ళకి. వాళ్ళ ఫ్లాగ్స్ యాక్చువల్లీ 5 ఉంటాయన్నమాట మీరు చూసుకుంటే. So
However long the lions of the tower got from the barbel of the North.
E D O D is a vine. The line is Castile.
సో, ఇంకొకటి the crown jewellers తర్వాత రాయల్ బీట్స్ అనేది వెళ్ళామనమాట. రాయల్ బీట్స్ అనేటివి అంతేం లేదసలది. అదంతా బొమ్మలాట లెక్క ఉంది అసలు చెప్పాలంటే. ఇంకొకటి ఏదన్నా చూసుకొని ఇంకా చూద్దాము. నెక్స్ట్ ఏముందో చూసుకొని నేను అది కూడా చూపిస్తాను. దీంట్లో అయితే ఫోటో అలౌడ్ ఉంది. Only crown of jewellers the most important పాయింట్‌లోనే మనకు ఒక మంచి వీడియో వచ్చే దాంట్లోనే ఫోటోగ్రఫీ not allowed అని చెప్పారు. ఎలా ఉంటే మాత్రం బావుండు. ఇది ఇప్పటిది కాదు. ఇది చూసిర్రా మీరు? డోర్స్ కూడా చాలా పాతయి. అప్పటి నుంచి అట్లనే ఉంది ఇది.